Hi friends, welcome to our simple vibe channel. నా ఛానల్ మీరు మొదటిసారి చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్, కామెంట్స్తో పాటు హైప్ కూడా ఇవ్వండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. ఐ వాంట్ యూ part thirty three. Viswanatham గారి మాటలకి కళ్ళు నోరు వదిలేసి ఆశ్చర్యంగా చూసింది. కానీ ఆ తర్వాత విషయం అర్థమై పెదవులు బిగబెట్టి కోపంగా రుద్రవంక చూసిందామె. అసలు పట్టనట్టు చిన్నుతో కలిసి ముందుకు వెళ్ళిపోతున్నాడు రుద్ర. అలా ఎలా వదిలేసి వెళ్ళిపోతుంటే గుండెల్లో కలుక్కుమని ఫీలింగ్. కానీ రుద్ర ఇలా మధ్యలో వదిలేస్తే ఇక్కడ నేనేం చెప్పాలనుకుంటూ ఎదురుగా ఉన్న విశ్వనాథం గారి వంక బెదురుగా చూసింది ఆద్య. ఇంతలో చిన్నగా నవ్విన ఆయన ఆద్య ఫేస్ చూసి, ఊరికే అన్నానమ్మా, మా వాడు అదే చెప్పి నన్ను భయపెట్టాడు. నీ ఎదురుగా చెప్తే ఏమన్నా రియాక్షన్ ఉంటుందేమో అని అనుకున్నా. ఊహు, అస్సలు పట్టింపు లేదు వాడికి. పాప నేమేంటి అని ఆయన అడుగుతుంటే అప్పటికి తేరుకున్న ఆద్య, ఆరాధ్య అంకుల్ అంది ఆమె. బాగుంది మా పేరు అంటూ, ఏది ఏమైనా మా రుద్రాని మాత్రం భలే ఆడించేస్తుందిగా అంటూ వెళ్తున్న రుద్రాని ఆయన చూస్తూ పదమ్మా అని అన్నారు ఆద్యాని ముందుకు నడుస్తూ. ఇంకేం మాట్లాడలేదు. మనసులో కాస్త భయంగా ఉన్నా తనేమీ ఇక్కడికి కావాలని రాలేదు కదా, అది ఆలోచించి కాస్త తన మనసుకి శ్రద్ధ చెప్పుకొని ఆద్య తన అడుగుల్ని ముందుకు వేస్తూ, అసలు ముందు ఈయన ఏం చెప్పుంటారు నా గురించి? పనిచేసే అమ్మాయేనా, లేదా ఆయన దగ్గర లేకపోతే ఉన్నదేనా? ఆద్య వెళ్ళేసరికి తీరికగా కారులో స్టీరింగ్ తిప్పుతూ చిన్ను ఆడుకుంటుంటే రుద్ర కాల్ మాట్లాడుతున్నాడు. దగ్గరికి వచ్చిన ఆద్యని చూస్తూ కాల్ కట్ చేసి వెళ్దామా అన్నాడు. ఉక్రోషం ఆపుకోలేకపోయిందేమో. చిన్నగా, మీకు బుద్ధుందా సార్ అసలు? అలా నన్ను ఒంటరిగా వదిలేస్తారా అసలు? మీ నాన్నగారికి ఏం చెప్పాలి నేను అని ఆద్య అంటుంటే, కొత్తగా చెప్పేదేముంది, ఉన్నదే అని రుద్ర అంటుంటే, ఉన్నదేనా? ఉన్నదే అంటే ఏముంది మన మధ్యలో? ఏం లేదు, ఏం లేదు కదా, లేని దాని గురించి నేనేం చెప్పాలి అసలు అంటూ రుద్ర మీదకి వస్తూ ఒరుగుతూ ఆద్య అడుగుతుంటే, నాకు నీలా ఇండైరెక్ట్గా రాదు ఆద్య, ఏదేమైనా face to face ఐ వాంట్ యూ and ఆయనకి కాబోయే డాటర్ ఇల్లా కూడా నువ్వే అని వన్ సెకండ్ గ్యాప్ ఇచ్చి ఆయనకి నో ప్రాబ్లం, నువ్వు నాతో ఉంటే మా ఇంట్లో చెప్పేశాను, సో టెన్షన్ పడకు అంటూ ఆద్య పెదాలు తనకి మరింత దగ్గరగా ఉంటే రుద్ర లుక్స్ని అటు మళ్లించాడు. నా మూతి వైపు కాదు చూడమన్నది, నా వైపు చూసి మాట్లాడండి, ఎక్కడెక్కడో చూసి నన్ను డిస్టర్బ్ చేయాలని చూడకండి మీరు అంది ఆద్య. నేను జస్ట్ నీ లిప్స్ రెడ్డిష్గా ఎలా ఉన్నాయని చూస్తున్నా అంతే, నేను ఏదో నిన్ను కిస్ చేసి పెట్టేసేయాలని కాదు. ఒకవేళ నిజంగా నాకు కిస్ చేయాలనిపిస్తే ఇంతసేపు ఇలా నేను ఆగననుకుంటా అన్నాడు రుద్ర తన ఫోర్ హెడ్పై రబ్ చేసుకుంటూ. అదే అదే టైంలో కనీ కనిపించకుండా ఆమె నడుమంపు కనిపించేస్తుంటే నలిపేయాలనిపిస్తుంది. అప్పుడు అనిపించింది ఆ క్షణంలో ఎందుకు ప్రామిస్ చేశానా అని. దానికి తెగ ఫీల్ అయిపోతున్న రుద్ర అదే చెప్తే ఇంకా ఊడుకుంటుందని ఆగాడు అతను.
చూడు ఆద్య, ఆయనకి నువ్వు నచ్చావు, అందుకే నేను కామ్గా వచ్చేసా. కారులో కూర్చో, చిన్ను వెయిట్ చేస్తుంది నీకోసం అని రుద్ర వెళ్తుంటే, మీరు మీరు నిజంగా చెప్పారా? మీ నాన్నగారికి తెలుసా ఇదంతా? తెలిసి నా గురించి చెప్పుకున్నారా? అసలు దానికన్నా ముందు మీకు నేను మిమ్మల్ని లవ్ చేస్తున్నట్టు చెప్పలేదు కదా. నేనేం చెప్పకుండా మీకు మీరే ఎలా చెప్పేస్తారు? నా నిర్ణయం మీకు అంటూనే ఉంది. కానీ ఆద్య మాటలు మధ్యలోనే ఆగిపోయాయి. నేను ముందే చెప్పాను, నాకు ఇష్టమైతే నీ ఒపీనియన్తో అనవసరం అని తెలుసు కదా అని ఐబ్రో ఎగరేసి స్టీరింగ్ అందుకున్నాడు రుద్ర. సారీ, ఈ లైన్స్ కట్ చేసినట్లేదు, చూసుకోలేదు, స్కిప్ చేసి చదువుతాను. నేను ముందే చెప్పాను, నాకు ఇష్టమైతే నీ ఒపీనియన్తో అనవసరం అని తెలుసు కదా అంటూ ఐబ్రో ఎగరేసి స్టీరింగ్ అందుకున్నాడు రుద్ర. కారు లోపల మిడిల్లో ఉన్న మిర్రర్లో రుద్ర రూపాన్ని చూసిందామె. అదే క్షణంలో మిర్రర్లో చూసిన రుద్ర తన పెదవుల్ని ముందుకు పెట్టి ముద్దు పెడుతున్నట్టుగా పెట్టి ఆద్యకి కిల్లింగ్ లుక్స్ ఇచ్చాడు. దీంతో ఆమెకు గుండె ఆగిపోతున్నట్టు కనిపిస్తుంటే ముఖం పక్కకు తిప్పుకుంది. కానీ కంగారు పెట్టేసిన అతన్ని చూడాలి అన్న సాహసం చేయలేకపోయింది ఇంకోసారి ఆమె. విశ్వనాథం గారు కొడుకు వేస్తున్న టీనేజ్ డ్రామాని గమనిస్తూ చిన్నగా గొంతు సవరించారు. దాంతో ఇద్దరూ సర్దుకున్నారు. కానీ రుద్ర అప్పుడప్పుడు ఆద్యాని గమనిస్తూనే ఉన్నాడు, చూపు మరల్చకుండా ఆమె మీద నుంచి. అదే బలుపు, అచ్చం తాను కలిసినప్పుడు ఎలా అయితే బిహేవ్ చేశాడో అలానే. పెద్దగా వచ్చిన మార్పు కూడా ఏం లేదు అని అనుకుంది ఆద్య. అర్చి అర్చి తనకు వస్తున్న ఆవేశం తప్పిస్తే అనుకున్నదే చేస్తాడు అతను. కొత్తగా ఆలోచించేదేముంది? కానీ ఇప్పుడు ఇక్కడికి ఎందుకు తీసుకొస్తున్నట్టు? కనీసం అదైనా చెప్పొచ్చు కదా నాకు. అన్నీ సీక్రెట్ గుట్టుగా దాచుకోవాలి. కనీసం చెప్తేనైనా నేను పడుతున్న టెన్షన్ అయినా తగ్గుతుంది కదా కనీసం నాకు. అతని ఇష్టానికి చేసేయాలి. కాదు లేదు అంటే ఇంకోలా నోరు ముప్పిచ్చేస్తారు. అదేదో వెన్నతో పెట్టిన విద్య తెలిసిన రౌడీలా అనుకుంది ఆద్య. ఇద్దరి మధ్యన పెద్దగా మాటలు లేవు. చిన్నుకు మాత్రం వెనుక ఉన్న ఆద్య దగ్గరికి వెళ్ళింది. నిద్ర వచ్చేసింది. నైట్ ఫ్లైట్ ఎక్కిన హైదరాబాద్ టు చెన్నై పట్టిన టైమ్స్ త్రీ అవర్స్. మిడ్ నైట్లో ఉన్నారు ఇప్పుడు వాళ్ళు. ఇంటికి చేరే సమయానికి ఆద్య కాస్త ఫ్రీ అయిందేమో. ముందు ఉన్నంత బెరుకు భయం ఇప్పుడు లేవు ఆమెలో కూడా. రామ్మ ఫ్రీగా ఉండు అంటూ రాధిక గారిని పిలిచారు విశ్వనాథం గారు. కార్ దిగి పడుకోకుండా వీళ్ళ కోసం వెయిట్ చేస్తున్నారు ఆవిడ ఇంట్లోనే. రుద్ర మాత్రమే వస్తున్నాడని తెలుసు, కానీ కొత్తగా వచ్చిన వాళ్ళెవరో తెలియక వెనుకే వస్తున్న రుద్ర వంక చూశారు ఆవిడ. కారులో ఉన్న లగేజ్ మొత్తం అతని చేతుల్లోనే ఉంది. అలా మొత్తం వదిలేసి వచ్చినందుకు ఆద్య కాస్త ఫీల్ అవుతూ ఇటు ఇవ్వండి అందామె రుద్రాన్ని చూస్తూ. పర్లేదు అని చెప్పిన రుద్ర, మాకు ఊటీలో జరుగుతున్న స్టేజ్ పర్ఫార్మెన్స్కి సాంగ్ పాడేది ఆ అమ్మాయినే అమ్మ, నేమ్ ఆద్య అని రుద్ర చెప్పగానే కాస్త నమస్కారం చేస్తూ రాధిక గారిని చూసి చిన్నగా నవ్వింది ఆద్య. అంతకన్నా ముందు రుద్రని పట్టుకుని చిత్తకొట్టాలనిపిస్తుంది ఆమెకి, తనని ఇలా ఇరకాటంలో పడేసినందుకు. ఇకపోతే తన కూతురు ఆరాధ్య ప్రోగ్రాం కాస్త డిలే అయింది. సో ఇక్కడ దాకా రాక తప్పలేదు. నార్మల్ వర్క్ ఫినిష్ అయ్యాక నేనే వద్దామనుకున్నా, కానీ అనుకున్న దానికన్నా ముందే రావాల్సి వచ్చింది. ఆరాధ్యకి నిద్ర వచ్చేస్తుంది, కానీ గెస్ట్ రూమ్ రెడీగానే ఉందామా అని రుద్ర అడుగుతుంటే ఆద్య మాత్రం ముందే చెప్పొచ్చు కదా, ఇప్పటి వరకు నన్ను ఇలా టెన్షన్లో ముంచి తేల్చకపోతే ఊపిరి ఆడదేమో అని రుద్రాన్ని ఓ రకంగా చూస్తుంటే రాధిక గారిని హక్ చేసుకున్న రుద్ర చిలిపిగా కన్ను కొట్టాడు ఆమెని చూస్తూ. దీంతో ఆమె ఉలిక్కిపడింది. ఎంత ధైర్యం రా బాబు, ఎలా రా బాబు అని అనుకుంది మనసులో ఆమె. హహ, వెనక నుండి తండ్రి గారు శబ్దం చేస్తూ పైకి వచ్చేలా నవ్వేశారు. రుద్ర తన కళ్ళకి కొత్తగా కనిపిస్తుంటే రాధిక గారికి వచ్చాకే చెప్పాలి అనుకున్నాడు రుద్ర. అందుకే విశ్వనాథం గారికి మాత్రం ఏం చెప్పలేదు ఇంకా. మీ ఆయనకి ఏమైనా పిచ్చెక్కిందా, గెస్ట్ రూమ్ ఖాళీగా ఉంది అంటే నవ్వుతున్నాడు అన్నాడు రుద్ర అర్థమైన పట్టించుకున్నట్టు నటించేస్తూ. మీ అమ్మకి అది గెస్ట్ రూమ్ కాదు, స్టోర్ రూమ్లో మార్చేసింది, కానీ తన్ని మా రూమ్లో పడుకోబెట్టు అని విశ్వనాథం గారు చెప్తూనే ఉన్నారు. ఆద్య దగ్గర ఉన్న చిన్నును లోపలికి తీసుకువెళ్ళి సరాసరి తన రూమ్కి తీసుకువెళ్ళి బెడ్పై పడుకోబెట్టాడు నిద్రకి ఊగుతున్న ఆరాధ్యాన్ని రుద్ర. రుద్ర సడన్గా అలా చేయడంతో వాళ్ళు ఏమైనా ఫీల్ అవుతున్నారేమో అని చూసింది. వాళ్ళు తననే చూస్తుంటే తింగరగా నవ్వి ఎలా మాటలు కలపాలి అనుకుంటుంటే బయటికి వచ్చిన రుద్ర అప్పటికే హారతి ఇస్తావమ్మా, నువ్వు కూడా అలానే చూస్తున్నావు ఆ అమ్మాయిని, నచ్చిందా ఏంటి నీకు? హా, పిల్ల అసలే ఎర్రగా బుర్రగా కొరుకు తినేలా ఉందని నాకేమైనా తగిలించే ప్రోగ్రాంలో ఉన్నావా ఏంటి, పెళ్లి చేసుకోవడం లేదని నేను అంటున్న రుద్ర మూతి మీద చిన్నగా కొట్టిన రాధిక గారు నవ్వేశారు రుద్ర మాట్లాడుతున్న మాటలకి. ఇటు ఆద్యకి మాత్రం కళ్ళు తిరుగుతున్నాయి రుద్ర వేరియేషన్స్ చూసి బాగా. హాయ్ ఫ్రెండ్స్, ఎపిసోడ్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే స్టోరీకి హైప్ కూడా ఇవ్వండి. And thank you watching for this video.